Ward wise work expenditure 117.00. మొత్తం రెవెన్యూ మన ఆదాయం వచ్చేసి 31 crores 87 lakhs 79. మళ్ళీ మన ఎక్స్పెండిచర్ వచ్చేసి 31 కోట్ల 83 లక్షల 5 వేలు. అలానే మనకు వచ్చే income grants, non plan grant వచ్చేసి 5 కోట్ల 80 లక్షలు, ప్లాన్ గ్రాంట్స్ వచ్చేసి 10 కోట్ల 50 లక్షలు, అదర్ గ్రాంట్స్ వచ్చేసి 4 కోట్ల 70 లక్షలు. టోటల్ మనకు రెవెన్యూ వచ్చేది 2100.00 అండి. అందులో మనకు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ వచ్చేసి మొత్తం క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అయిపోతుందండి. Non plan grant 580.00, plan grants 1050, other grant 470. మొత్తం 21 lakh 21 crores మొత్తం ఎక్స్పెండిచర్ అవుతుంది. ఓపెనింగ్ బ్యాలెన్స్ వచ్చేసి 1/4/2024కి 18,54,000. టోటల్ రిసిప్ట్స్ వచ్చేసి 53 కోట్ల 8 లక్షల 79 వేలు. టోటల్ ఎక్స్పెండిచర్ వచ్చేసి 53 కోట్ల 4 లక్షల 5 వేలు అండి. సర్ప్లస్ వచ్చేసి 23.28 అండి. ఇది మన ఇన్కమ్, ఇది ఒక ఎక్స్పెండిచర్.
టోటల్ హోర్డింగ్స్ ఎన్ని ఉన్నాయి సంగారెడ్డిలో? ఒక హోర్డింగ్ కి స్క్వేర్ ఫీట్ లెక్క పెడుతున్నామా లేకపోతే టోటల్ హోర్డింగ్ ఇంత అమౌంట్ అని పెడుతున్నామా?
అది యాక్చువల్లీ మన రాజశ్రీ సార్ ఉన్నప్పుడు.
చేస్తున్నాం.
ఇప్పుడు ఒక్క నిమిషం, జెట్టింగ్ మిషన్ కి ఎంత ఖర్చు అవుతుంది తెలుసా? 4 లక్షలు. వినండి వినండి వినండి, కొంచెం ఒక్క నిమిషం వినండి. విత్ ఇన్ 1 వీక్ లో మీకు జెట్టింగ్ మిషన్ వస్తుంది. మీన్ వైల్ జెట్టింగ్ మిషన్ అనేది పెట్టుకున్నారు.
సార్ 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 బిల్లు చేస్తున్నాం, వారం
ఆపేసారు, అందుకే పేమెంట్ ఆపేసారు.
గతంలో 50 కోట్లు ఎస్డిఎఫ్ నిధులు వస్తే ఓ 50-60% పనులు అయినాయి. మిగతా పనులు టెండర్లు, అగ్రిమెంట్లు అన్నీ అయిన పనులు అట్లనే పెండింగ్ చేసి క్యాన్సిల్ అయినాయి. అట్లా పెడుతున్నారు పెండింగ్. ఎందుకోసము పెండింగ్ అవుతుంది? ఒకటి డిఎఫ్ఐడిసి నిధులు వచ్చినాయి, ఆల్రెడీ టెండర్లు అయినాయి. అప్పటికే ఎలక్షన్ అయిపోయినాక టెండర్లు అయిపోయి అట్లనే పెండింగ్ పెడుతుండ్రు. అట్లే వెజ్ నాన్ వెజ్ మార్కెట్ సగం పనులు అయినాయి. ఆ సగం పనులు ఇప్పుడు 15 నెలల నుంచి మళ్ళీ ముట్టుకుంటలేరు, అక్కడికే ఉన్నాయి. అవన్నీ ప్రజల అవసరం కోసం ప్రజల సొమ్ముతోటి సగం సగం చేసిన పనులు అవి ఎందుకు ఆగుతున్నాయి? సేమ్ ఫండ్ సేమ్ టైం వచ్చిన ఫండ్ జోగిపేట, నారాయణఖేడ్ల ఆ పనులు పూర్తిగా వస్తున్నాయి, నడుస్తున్నాయి. మన సంగారెడ్డి ఒక్కటి మాత్రమే ఈ పనులన్నీ ఆగిపోయినాయి. కారణం ఏంది? ఇప్పుడు మా చైర్మన్ గారు అయితే అప్పుడు అధికార పార్టీ, ఇప్పుడు అధికార పార్టీ అనుకుంటే తేగలుగుతారు.
అంటే ఎవరు అట్లా నవ్వడానికి చెప్తలేను నేను, అనుకుంటే గట్టిగా తేగలుగుతారు. ఇప్పుడు మనకు 40 కోట్ల నిధులు వస్తాయి ఈ ఎస్డిఎఫ్ కానీ ఈ టిఎఫ్ఐడిసి కానీ. ఇప్పుడు అది కూడా 6.5 కోట్ల దాంట్లో 2 కోట్లు ఏదో పని అయింది. వెజ్ నాన్ వెజ్ మార్కెట్ ఆగిపోయింది ఇప్పుడు 15 నెలల నుంచి. కాబట్టి అది స్టార్ట్ చేస్తారా, క్యాన్సిల్ చేస్తారా, ఏదన్నా మీరు డిసిషన్ తీసుకోవాలి, ఖచ్చితంగా చేయాల్సిందే.
కమిటీ పేర్లే మార్చిన వాళ్ళు ఎలిజిబుల్ లిస్ట్ మార్చారని ఏం గ్యారంటీ?
వాళ్ళు కూడా మాతోనే ఎక్కువ మా సార్, మాతోనే ఎక్కువ కాంగ్రెస్ వాళ్ళకు.
మాకంటే ఎక్కువ వచ్చిందండి.
మాకు కోటు ఇస్తే కోటు నారాయణ వాళ్ళకు.
అది మీకు కూడా తెలుసు, మా డిప్యూటీ సాబ్ కూడా తెలుసు, మా చైర్మన్ అధ్యక్షతనే జరిగింది. మా వార్డుల కంటే ప్రతిపక్షాల వార్డులకు ఎక్కువ ఇచ్చినప్పటికీ మేము ఒప్పుకున్నాం. ఎందుకు? అక్కడ అభివృద్ధి అవసరం ఉంది అని మాకు సంజాయించి చెప్పారు. అంత పారదర్శకంగా మేము ఉన్నప్పుడు ఈ కమిటీల విషయంలో మాకు తెలియకుండా మా పేర్లు మార్చడం ఏంటి సార్? పోయినసారి కూడా కమిటీలు వేసినాం, కానీ కౌన్సిలర్ ఏ పేరు చెప్తే అదే పేరుతో కమిటీ వేసినాం. కాంగ్రెస్ వాళ్ళు ఇంకో వాళ్ళు ప్రతిపక్షాలు చెప్పిన కమిటీలోనే ఉంచినాం. ఏం నాగనా ఈ బీజేపీ వాళ్ళు అప్పుడైనా ప్రతిపక్షం, ఇప్పుడైనా ప్రతిపక్షం, వాళ్ళు చెప్పిన కమిటీలే మేము ఉంచినాం సార్ అధికారం ఉన్నప్పుడు. మరి ఇప్పుడు ఎందుకు మార్చాల్సి వచ్చింది?
మళ్ళీ చేంజ్ అయింది కదా, టోటల్
కమిటీ చేంజ్ చేయండి సార్, మొత్తం కమిటీ చేంజ్ అయిపోయింది. ఎలిజిబుల్ లిస్ట్ చేంజ్ కాదని గ్యారంటీ ఏముంది?
కాదు, ఎందుకంటే వెరిఫికేషన్ లిస్ట్ అనేది ఆన్లైన్ అయిపోయింది, ఆన్లైన్ అయిపోయింది.
ఇంకోటి రాళ్ళ వర్షమా పూల వర్షమా అని చూసేట్టు చూస్తారు. మున్సిపాలిటీ అధికారులకు కూడా హెచ్చరిక తీరు చెప్తున్నాం, అది హెచ్చరికనే చెప్తున్నాం సార్.
వార్డు చైర్మన్ అనేది మాత్రం ఇప్పుడున్న కౌన్సిలర్లే ఉంటారు,
అది వార్డు చైర్మన్లు మారిందనుకో ఇదే ఇందిరమ్మ ఇల్లు కమిటీ కూడా జరగనీయకుండా సభలు జరగకుండా చూస్తారు.
అడ్డుకుంటాం.
సరే సరే
అడ్డుకునే శక్తి మా దగ్గర ఉంటే చూస్తాం.
కానీ ఆన్సర్ అయితే ఇస్తలేరు సార్.
అట్లా వీళ్ళు ఎవరికో ఆలోచన చేసి కమిటీ చేంజ్ చేసారు.
ఇందిరమ్మ ఇల్లు కమిటీలలో అవకతవకలు జరిగినాయి, ఇదైతే గ్యారంటీ సార్. ఇందిరమ్మ ఇళ్ళ కమిటీలో అవకతవకలు జరిగినాయి.
కానీ కౌన్సిలర్ హోదాలు ఉన్నాం కాబట్టి దాన్ని చెప్తలేం. కౌన్సిలర్ హోదాలు దిగిపోయినాక కాంగ్రెస్ వాళ్ళ కన్నా ఖతర్నాక్ వాళ్ళమై ఉంటాం మేము. దాన్ని కూడా
ये बात नहीं करना। एक मिनट, बीआरएस वाले रहते पीता चिल्लर करे मैं बोलता हूँ, सुनो एक मिनट ठहरो। बीआरएस वाले रहते पीता चिल्लर करे मैं बोलता हूँ, सुनो सुनो सुनो, बीआरएस वाले रहते पीता चिल्लर करे, सुनो हमारी काउंसिल के अंदर वाले एससी एसटी का बोला क्या तेरे को केस लेके
अरे वो करे
एससी एसटी का बोला क्या उखाड़े, काउंसिल के अंदर क्या उखाड़े बोला?
वो करे वो करे वो फेंक
कांग्रेस वाले चिल्लर करे कैसा बोल सकते तुम? चिल्लर करे कैसा बोल सकते तुम? कांग्रेस वाले
कौन बोले?
सुनो सुनो,
बोला
ये कर रहे बोले, पूछो आप लोग, ऐसा नहीं,
बोला अरे
काउंसिल के अंदर
वो
अगर बोले तो
अगर बोले तो
ठीक है, अगर बोलो तो चिल्लर
లోకల్ ఉండంగా ప్రభాకర్ వచ్చి కొబ్బరికాయ కొడుతుండే, మేము అలా మాట్లాడతామా?
ఎవరు చెప్పలే.
ఎమ్మెల్యే జగ్గారెడ్డి ఉన్నప్పుడు చింత ప్రభాకర్ వచ్చి కొబ్బరికాయ కొట్టి మేము మాట్లాడతామా?
చిల్లర ఎవరనలే, చిల్లర ఎవరనలే, చిల్లర ఎవరనలే.
అవును అన్నారు.
సరే, ఇప్పుడు
మరి మంచిగా చేస్తున్నారు.
అడగడం తప్ప.
సార్ ఒక్క
పద్ధతి కాదు.
ఏం తప్పేమనలేమండి, తప్పేమనలేము మేము.
మరి ఈరోజు
చిల్లర అని ఎవ్వరు అనలేరు, చిల్లర అని ఎవ్వరు అనలేరు.
ఇగో.
అన్నారు.
అంతే మేడం.
जाके बोल लिए, कर लिए, बस कांग्रेस वाले चिल्लर इल्लर किसी को बोलने का तरीका नहीं है, नहीं बोलना हो। तुम्हारी बात तुम रखे, कमिश्नर साहब सब सामने रख लो, बात कर लो, सब कर लो, मगर पूरों को इसके अंदर लाके निचड़ना अच्छी बात नहीं है।